బుజ్జి, నేను భీమవరం పోతా.
దేవుడున్నారా?
సరే పో.
పో కాదు, నువ్వే తీసుకెళ్ళాలి.
నేనా? మళ్ళా నేనెందుకు?
ఎందుకంటే మా భీమవరం ఫుడ్ తినబుద్ధి అవుతుంది నాకు.
భీమవరం ఫుడ్ తినబుద్ధి అయితే భీమవరం తీసుకుపోవాలనా?
అవును, తీసుకెళ్ళు.
భీమవరం దాకా తీసుకెళ్ళలేను కానీ ఇక్కడే నీకు భీమవరం ఫుడ్ తినిపిస్తా, ఓకేనా?
అలా అని చెప్పి నన్ను రాజమార్తండ రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ మంచి ఆఫర్ అయితే ఉంది. అదేంటంటే ఇక్కడ మనం ఆర్డర్ చేసుకున్న ఫుడ్ ఏమీ మిగల్చకుండా పూర్తిగా తింటే గనక వీళ్ళు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు.
ఇక్కడ ముందుగా మేమైతే వెజ్ మీల్స్ టేస్ట్ చేసాము. ఇక్కడ మనం ఏ మీల్స్ తీసుకున్నా గానీ రైస్ అయితే అన్లిమిటెడ్. టేస్ట్ అసలు మామూలుగా లేదు. ఈ చుట్టుపక్కల ఇలాంటి వెజ్ మీల్స్ అయితే మీకు ఎక్కడ దొరకదు.
నెక్స్ట్ నాన్ వెజ్ మీల్స్ అయితే ట్రై చేసాము. దీంట్లోకి మూడు రకాల నాన్ వెజ్ కర్రీస్ అయితే ఇచ్చారు. దీని టేస్ట్ కూడా చాలా బాగుంది. మరి భీమవరం అన్నాక చేపల పులుసు లేకపోతే ఎలాగా? నెక్స్ట్ చేపల పులుసు కూడా ట్రై చేసాము. దీని టేస్ట్ కూడా చాలా బాగుంది.
Next biryani and mixed pulao అయితే ట్రై చేసాము. వీళ్ళు ఈ మిక్స్డ్ పలావ్ తోటి ఒక గ్రేవీ అయితే ఇస్తారు. వాళ్ళు ఇవ్వకపోతే అడిగి మరీ తీసుకోండి, ఎందుకంటే ఆ మిక్స్డ్ పలావ్లోకి గ్రేవీ కలుపుకొని తింటే ఉంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరే ట్రై చేయండి.
మరి ఇంత టేస్టీ ఫుడ్ ఉన్న రెస్టారెంట్ ఎక్కడంటే కరెక్ట్ గా కూకట్పల్లి మెట్రో పక్కనే రాజమార్తండ రెస్టారెంట్ అని అయితే ఉంటుంది. ట్రై చేయండి.